రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని మంత్రులు స్పష్టం చేశారు. Sarpanch, MPP, జెడ్పీల కాలగడువు ముగిసినందున క్షేత్రస్థాయి అధికారులు బాధ్యతతో పనిచేయాలని సూచించారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ఏ ప్రజా సమస్యనైనా తమ దృష్టికి తేవాలని అమాత్యులు సూచించారు. పదవీకాలం ముగిసిన ప్రజాప్రతినిధులు నిత్యం జనహితంగా పనిచేయాలని మంత్రులు ఉద్బోధించారు.
ప్రజలకు అవసరమైన మందులు ఎందుకు అందుబాటులో లేవో సమాధానం చెప్పాలని సంగారెడ్డి జిల్లా వైద్యాధికారులను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నిలదీశారు. సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్న వేళ ముందస్తుగా ఔషధాలు ఎందుకు సమకూర్చుకోలేదో చెప్పాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా జిల్లా పరిషత్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర వద్ద నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి మందుల కొరత అంశాన్ని లేవనెత్తారు. దీనిపై స్పందించిన రాజనరసింహ జిల్లా వైద్య విధానానికి సంబంధించిన నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ప్రజారోగ్యమే ముఖ్యమని, అందుబాటులో లేని మందులను ముందుగానే సిద్ధం చేసుకోవాలని సూచించారు.
రోగులు పడుతున్న ఇబ్బందులు సమాధానం చెప్పండి.
సార్, లోకల్ పర్చేస్ చేస్తున్నాం sir.
Don't tell me all that. That's wrong. Your answer is wrong. Deliver those drugs to that area hospital అనేది అన్నిట్లో ముఖ్యమైనది. టెండర్స్ అనేది ఎప్పటికి జరిగే ప్రక్రియ, కొత్త కాదు ఇది. అడిషనల్ డ్రగ్స్ ఎంత సప్లై చేస్తున్నారు, ఎసెన్షియల్ డ్రగ్స్ ఎంత సప్లై చేస్తున్నారు, ఈ జాప్యం ఎందుకు వచ్చింది, ఆ నారాయణ కానీ జహీరాబాద్లో కానీ కొరత ఎందుకు వచ్చింది? ఏ డ్రగ్ అయినా కానీ, నాకు తల నొప్పిదో, కాలి నొప్పిదో, పంటి నొప్పిదో ఏదో డ్రగ్ మాత్రం అది ఉండాలి. అనేది ప్రధానంగా డ్రగ్లు ఎందుకు లేవు అనేది ప్రశ్న. ఎన్నేళ్ళు పెట్టాము, ఇన్నేళ్ళు పెట్టాము, డ్రగ్స్ రాలేదు, డ్రగ్స్ రాలేదు అంటే డ్రగ్స్ కొనుగోలు జరగలేదా, ప్రక్రియ కొనసాగుతలేదా? ఒక టూ మంత్ బిఫోర్ టెండర్ పిలుస్తారు, టూ మంత్స్ కోసం డ్రగ్స్ ఉంటాయి. ఆ డ్రగ్స్ ఎన్ని స్టోర్స్ ఉన్నాయి? డ్రగ్ స్టోర్స్ తెలంగాణలో ఇరవై రెండు డ్రగ్ స్టోర్స్ ఉన్నాయి.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి స్పష్టం చేశారు. యాదగిరిగుట్ట మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి పాల్గొన్నారు. ఐదేళ్లుగా ప్రజలకు స్థానిక ప్రజాప్రతినిధులు అద్భుతంగా పనిచేశారని వారి సేవల్ని కొనియాడారు. యాదగిరిగుట్ట అభివృద్ధి పనులపై సీఎంను ఆహ్వానించి సమీక్ష చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. భువనగిరి, ఆలేరు నియోజకవర్గాల్లో మిషన్ భగీరథను పూర్తి చేయడానికి అవసరమైన రెండు వందల కోట్ల నిధులను అందిస్తామని భరోసా ఇచ్చారు.
బస్వాపూర్ని గంగమలను కూడా రెండు సంవత్సరాల్లో పూర్తి చేపిస్తా. కొత్త రేట్లతో రివైజ్ ఎస్టిమేట్ చేపించి త్వరలోనే టెండర్లు కూడా పిలవబోతున్నాం. అభివృద్ధి మీద దృష్టి పెడుతున్నాం. ఆగస్టు పదిహేను తారీఖు మీ అందరికీ శుభవార్త. రైతులకు లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా అందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారి మాటగా మీ అందరికీ కూడా చెప్తున్నాం. గతంలో లక్ష చేస్తా అంటే ఆరు ఆరు వాయిదాలు చేస్తే బ్యాంకు లోన్ వడ్డీకే సరిపోయింది. కానీ ఏకకాలంలో రెండు లక్షలు చేసిన ముఖ్యమంత్రి ఒక రేవంత్ రెడ్డి గారు మాత్రమే.
రైతులను రుణమాఫీ చేయాలని ఆ విధంగా నిర్ణయం తీసుకున్నాం. టీఆర్వీఎల్ పంచాయత్ సెక్రటరీలు మీ మీద చాలా బాధ్యత ఉంది. ఏమైనా ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా, ఎక్కడైనా మురికి కాలువ జామ్ అయినా, ఎక్కడైనా మంచినీళ్ళు రాకున్నా ఎమ్మెల్యేకి చెప్పండి, ఎంపీకి చెప్పండి, మినిస్టర్ గారు నాకు కూడా మెసేజ్ పెట్టండి. ఏం మొహమాట పడవద్దు మీరు.
ప్రజల సమస్యలను తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో మండల ప్రజాపరిషత్ సభ్యులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవుల్లో రాణించాలని పొన్నం ప్రభాకర్ ఆకాంక్షించారు. రాజకీయాలకు రిటైర్మెంట్ ఉండదని, నిత్యం ప్రజాసేవలోనే ఉండాలని సూచించారు.
మీరు పడ్డ కష్టానికి తప్పకుండా మళ్ళీ మరింత ఉన్నత స్థానానికి పోయే విధంగా మీకు అవకాశాలు రావాలి. పొలిటికల్ లైఫ్ లో రిటైర్మెంట్ ఉండదు. పొలిటికల్ లైఫ్ లో మీరు ఎప్పుడైనా ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి మనస్తత్వాన్ని మర్చిపోవద్దని మన సందర్భంగా కోరుతా ఉన్నా. ప్రజా సమస్యలు ఉంటే తప్పకుండా రాజకీయాలకు అతీతంగా నా దృష్టికి తెమ్మని చెప్పే సందర్భంగా కోరుతా ఉన్నా.
త్వరలోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహిస్తామని మంత్రులు స్పష్టం చేశారు.